హాయ్ అండి అందరికీ, good evening. అందరు మీరు ఎట్లున్నారు? నేను మంచిగున్నా. నేను మీ శారదా సురేష్ని. <laughs> మీకు జోక్ చెప్తా, అది జోకా సీరియస్ నాకు తెలియదు. నిన్న మస్తు వర్షం పడ్డది హైదరాబాద్లో. ఇక కొన్ని కొన్ని ఏరియాలో పడ్డది, కొన్ని కొన్ని ఏరియాలో పడలేదు. నేను మా హస్బెండ్ ఇద్దరము ఒక బైక్ మీద, మా ముందట 2 బైక్స్ వెళ్తున్నాయి. ఒక బైక్ మీద ఒకతను వెళ్తున్నాడు మా ముందట left side, right side wife and husband ఒక బైక్ మీద వెళ్తున్నారు. అయితే వెళ్తూ ఉంటే ఈ లెఫ్ట్ సైడ్ ఒక బైక్ మీద వెళ్ళే అతను ఉంటాడు కదా, అతను ఆ right side wife and husband ఉన్నారు బైక్ మీద. వాళ్ళ వైఫ్కి ఇట్లా, నాకు చెప్పాలో అర్థం కావట్లేదు, చెప్పాలో చెప్పొద్దని. సరే ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి కూడా ఉన్నారు రోడ్ల మీద. నా ముందట బైక్ అయినే, పక్కకున్న బైక్ అయిన వైఫ్కి ఇట్లా ఐస్ ఇట్లా అని ఇట్లా ఇట్లా ముద్దులు ఇస్తున్నాడు. ఆమె చూడాలి, ఆమె టెన్షను ఇట్లా కిందికి వంగింది, మళ్ళీ చూసింది. అంటే ఈయన నన్నే అంటాడా లేకపోతే ఆయన కళ్ళు ఇట్లా గాలికి ఇట్లా వర్షానికి ఇట్లా ఇట్లా కొట్టుకున్నాయా ఇదని అని చెప్పేసి ఆమె చూస్తుంది. వీడు ఏం చేస్తాడు కావాలని ఇట్లా ఇట్లా అనుకుంటా మళ్ళీ ఆయన ముద్దులు ఇస్తాడు. వాళ్ళ హస్బెండ్ చూసేదంటే అనుమానపు హస్బెండ్ అయితే ఆమెను పోయినాక కొట్టడా? ఏమన్నా దిమాకున్నదా? రోడ్ల మీద కూడా అమ్మాయిలని పెళ్ళైన వాళ్ళని కూడా ఇడిచిపెడతలేరు మీరు నిజంగా. అసలు ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు, భార్యలు ఉంటారు, అమ్మలు ఉంటారు, వీళ్ళందరూ ఉండగా కూడా మళ్ళీ మన బుద్ధి వక్రబుద్ధే. ఇక గిట్లాంటి కూడా ఉన్నారు ఇక రోడ్ల మీద. నేనైతే షాక్ అసలు, వామ్మో ఎంత డేరీగా ఉన్నా కొంచెం భయం అవుతుంది అబ్బా అమ్మాయిలకి, ఎంత డేరీగా చేసినా కూడా. ఏంటో ఇక ఆ టైంలో అది మైండ్ సపోర్ట్ చేయదు. ఇక ఆమె చూడాలి టెన్షన్ ఇట్లా కిందికి వంగింది, ఇక చూడాలి ఇక తలకాయ ఎత్తుతొట్టిగా వాడు మమ్మల్ని గమనిస్తలేడు, ఆమె కూడా పాపం మమ్మల్ని గమనిస్తలేదు. ఇట్లున్నారు జనాలు. ఇక కొంచెం మీకు కూడా అక్క చెల్లెలు ఉన్నారు, అన్నలారా తమ్ములారా, మరీ అంత గలీజ్గా బిహేవ్ చేయకండి. అంత ఏదో కాలేజీ పిల్లలకు లైన్ వేస్తే అదొక అందము. పోనీ రోడ్డు మీద పోతా ఉంటే వస్తూ ఉంటే కొంచెం కాంప్లిమెంట్గా ఏదైనా కామెంట్ చేసినా కూడా అదొక అందము. ఇక పిల్లలు ఉన్న వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి, ఆంటీలకి, అమ్మమ్మలకి అందరు లైన్ వేసుకుంటూనే పోతారా? ఏందుల్లా కొద్దిగా మారుండి దయచేసి. ఇంకొక విషయం, వర్షాలు పడుతున్నాయి, కొంచెం అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా కొంచెం దయచేసి రోడ్ల మీద గుంతలు ఉంటాయి, మ్యాన్ హోల్స్ ఉంటాయి, కొంచెం చూసుకుంటూ వెళ్ళండి. కరెంటు వైర్లు తెగిపడతాయి, అవి అందులో షార్ట్ సర్క్యూట్ అయితే కూడా వాటర్లోకి వెళ్ళిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది మీకు. కొంచెం చూసుకోండి, ఎందుకంటే వాటర్ ఉన్నా ఏర్పడదు, అక్కడ ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయని కింద పడతారు. కొంచెం చూసుకొని పోండి. ముందట బండ్లు ఎట్లా పోతున్నాయి ఆ బండ్ల ప్రకారం పోతే పోండి, లేకపోతే కొంచెం సైడ్ నుంచి పోండి. ఓకేనా? Thank you నా సోది విన్నందుకు. <laughs> ఓకే.